చాలా కాలం నుంచి సోషల్ మీడియాలో vijay devarakonda rashmika డేటింగ్ చేసుకుంటున్నారు, త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నారు అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ఈ విషయంపై రష్మిక కూడా పరోక్షంగా ఎన్నోసార్లు నిజమే అన్నట్టుగా కూడా సిగ్నల్ ఇచ్చింది. అయితే ఆమె అలాంటి సిగ్నల్ ఇచ్చినా ఇవ్వకపోయినా అనేక సందర్భాల్లో ఈమె విజయ్ దేవరకొండతో కలిసి కాఫీ షాప్కెళ్లడం, vijay devarakonda ఇంట్లో ఉన్నట్టుగా పలు హింట్స్ ఇవ్వడం వంటివి వీళ్ళు ఖచ్చితంగా డేటింగ్లో ఉన్నారని ఫ్యాన్స్ ఖరారు చేసుకున్నారు. ఇక ప్రజెంట్ రష్మిక హైదరాబాద్లోని vijay devarakonda ఇంట్లోనే అతని కుటుంబంతో కలిసి ఉంటుంది అనేది లేటెస్ట్ సమాచారం. ఈ ఏడాదిలో వీళ్ళిద్దరు పెళ్లిపీటలెక్కే అవకాశాలు కూడా ఉన్నాయట. దీనికి సంబంధించి అధికారిక ప్రకటన కూడా బయటకు రాబోతోంది. ఇదంతా పక్కన పెడితే కాసేపటి క్రితం రష్మిక తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో అప్లోడ్ చేసిన ఒక ఫోటో సంచలనంగా మారింది. తాను వచ్చిన పూల బొకేని స్టోరీలో అప్లోడ్ చేస్తూ, నా ముఖంపై చిరునవ్వు ఎలా తప్పించాలో నీకు తెలిసినంతగా ఈ ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు పాపలు అంటూ ఒక క్యాప్షన్ పెట్టింది. ఇది ఖచ్చితంగా ఆమె విజయ్ దేవరకొండని ఉద్దేశించి పెట్టింది అంటూ అంటున్నారు. ఇంకెన్ని రోజులు ఈ దాగుడు మూతలు, తొందరగా వీళ్ళ మధ్య ఉన్న రిలేషన్ ని బయటపెడితే ఫ్యాన్స్ కూడా సంతోషిస్తారు కదా అంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఇకపోతే రష్మిక ప్రజెంట్ హీరోయిన్ గా ఎలాంటి క్రేజ్ ని ఎంజాయ్ చేస్తుందో అందరికీ తెలుసు. ఇండియన్ బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసే సినిమాలు ఈమె వరుసగా చేస్తుంది. పుష్ప సినిమాతో మొదలైన రష్మిక మానియా ఆ తర్వాత యానిమల్, పుష్ప టూ వంటి సినిమాలతో తారాస్థాయికి చేరుకుంది. ఇప్పుడు రీసెంట్ గా చావా సినిమాతో మరో level all time blockbuster hit తన ఖాతాలో వేసుకుంది. ఇక సల్మాన్ ఖాన్ తో సికిందర్ అనే సినిమా చేస్తుంది. ఈ సినిమా కూడా అంచనాలు ఏ రేంజ్ లో ఉన్నాయో అందరికీ తెలుసు. ఈ సినిమా తర్వాత ఆమె పాన్ ఇండియా లెవెల్లో నెంబర్ వన్ హీరోయిన్ గా మారిపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇక vijay devarakonda విషయానికి వస్తే వరుసగా డిజాస్టర్ ఫ్లాప్స్ అందుకుంటున్నారు. ఇప్పుడు కింగ్డమ్ సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఇటీవల ఈ సినిమా టీజర్ విడుదలై మంచి రెస్పాన్స్ దక్కించుకోగా మే ముప్పైన ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది.